ధనుర్మాసంలో మీరు తెలియక చేసే ఈ 10 తప్పులు మీ ఇంటి మహాలక్ష్మిని బయటకు పంపేస్తాయని మీకు తెలుసా? పొరపాటున ఈ వస్తువులను ఇతరులకు ఇస్తే అష్టైశ్వర్యాలు పోయి అడుక్కునే స్థితికి వస్తారని శాస్త్రం చెబుతోంది. అవేంటో తెలియాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అందరికీ నమస్కారం. ఈ డిసెంబర్ 16 నుండి జనవరి 14 వరకు ధనుర్మాసం ప్రారంభమైంది. ఈ నెల రోజులు పరమ పవిత్రమైనవి. విష్ణుమూర్తిని పూజిస్తే 1000 ఏళ్ల పుణ్యఫలం లభిస్తుంది. కాని ఈ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. కాబట్టి కొన్ని తప్పులు చేస్తే లక్ష్మీ కటాక్షం దూరమై పేదరికం వచ్చే అవకాశముంది. ప్రతిరోజూ బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామునే నిద్రలేవాలి. సూర్యోదయానికి ముందే ఉదయం 6 గంటలలోపు ఇంటి ముందు బియ్యపు పిండితో ముగ్గులు వేయాలి. ముగ్గులేని ఇంట్లోకి Lakshmi Devi రాదు. ఉదయం 9 గంటల తర్వాత స్నానం చేయకూడదు. శరీరానికి నూనె రాయడం లేదా నూనెతో మర్దన చేసి తలస్నానం చేయడం వంటివి చేయకూడదు. లక్ష్మీదేవికి ఇష్టమైన ఉసిరికాయను ఈ నెలలో కనీసం ఒక్కసారైనా తినాలి. ఆహారంలో మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి పూర్తిగా మానేయాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. నైవేద్యం మరియు పూజ. మొదటి 15 రోజులు విష్ణుమూర్తికి చక్కెర పొంగలి, తర్వాతి 15 రోజులు దద్దోజనం నైవేద్యంగా సమర్పించాలి. ఇంట్లో పాలు పొంగించి నైవేద్యం చేయడం మంచిది. కాని పాలు కింద వలకడం లేదా మాడిపోవడం వంటివి జరగకూడదు. చేయకూడని పనులు. ఎటువంటి శుభకార్యాలు, వివాహాలు, లగ్నపత్రికలు చేయకూడదు. గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, ఇల్లు మారడం లేదా కొత్త వ్యాపారాలు మొదలుపెట్టకూడదు. పిల్లలకు పుట్టువెంట్రుకలు తీయించకూడదు. కొత్త వాహనాలు కొనకూడదు మరియు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఎవరికీ ఇవ్వకూడని వస్తువులు. దాన నియమాలు కింద పేర్కొన్న వస్తువులను ఇతరులకు ఇస్తే మీ ఇంటి సంపద తగ్గపోతుంది. ఉప్పు లక్ష్మీ స్వరూపం కాబట్టి ఇవ్వకూడదు. పాలు మరియు పెరుగు ఇవి చంద్ర, శుక్రగ్రహాలకు సంబంధించినవి. వెండి మరియు బంగారం వీటిని బహుమతులుగా ఇవ్వకూడదు. పసుపు, కుంకుమ, బియ్యం ఇవి సౌభాగ్యానికి చిహ్నాలు కాబట్టి దానంగా ఇవ్వకూడదు. చీపురు పాత చీపురును కూడా బయట పడేయకూడదు. అదృష్టం కోసం చేయాల్సినవి. ప్రతి శనివారం వెంకటేశ్వరస్వామిని తులసి దళాలతో పూజించి బియ్యపు పిండితో చేసిన దీపాలు వెలిగించాలి. ప్రతి శుక్రవారం సాయంత్రం ఇంటి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించాలి. వీలైతే విష్ణు ఆలయానికి వెళ్లి పూజ చేయడం వల్ల దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. ప్రతిరోజూ సూర్య నమస్కారాలు చేయడం వల్ల జాతక దోషాలు తొలగా అదృష్టం పెరుగుతుంది. సంతానం కోరుకునేవారు వెన్నముద్దను కృష్ణుడికి నైవేద్యంగా పెట్టాలి. Godadevi Pasuralu పఠించడం లేదా విష్ణు పురాణాన్ని వినడం చాలా శ్రేయస్కరం. ఈ నియమాలను పాటించి లక్ష్మీనారాయణుల కృపకు పాత్రులు అవ్వండి. చూశారుగా ధనుర్మాసంలో చేయకూడని తప్పులేంటో. ఈ నియమాలు పాటించి అష్టైశ్వర్యాలు పొందండి. వీడియో నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.